విజయలక్ష్మి నగర్ గ్రామ పంచాయతీ నుండి సిపిఐ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేస్తున్న మాజీ సర్పంచ్ పూనం కవితను భారీ మెజారిటీతో గెలిపించాలి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు జాఫర్, సిపిఐ పార్టీ నాయకులు దేవరకొండ శంకర్, భాషా శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆశీర్వాదంతో పోటీ చేస్తున్న కవితను కాంగ్రెస్, సిపిఐ పార్టీలు సమన్వయంతో పనిచేసి భారీ మెజారిటీ సాధించేలా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సురేందర్, సిపిఐ నాయకులు బందం నాగయ్య, బొప్పిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం! జై కాంగ్రెస్! జై గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! గెలిచే గుర్తు! గెలిచే గుర్తు! ఉంగరం గుర్తుకే! జై కాంగ్రెస్!
సిపిఐ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. మా మద్దతు కాంగ్రెస్ పార్టీ అమ్మాయికి.
వార్డు నెంబర్కి గ్యాస్ ఏడో వార్డు.
ఏడో వార్డు. చెప్పుకుంటే సరేనా? ఓకేనా?
ఏరా రెండేరా మందేరా ఇల్లు.
విజయలక్ష్మి నగర్ సర్పంచ్ పూనం కవిత నేను పోటీ చేస్తున్నా. ఉంగరం గుర్తుకు ఓటేయండి. తప్పకుండా నీకు.
వినోద్ భాయ్, జరగండి.
భవిష్యత్తేనా?
సర్పంచ్ గారి గుర్తు ఉంగరం గుర్తు, పూనం కవిత గారి గుర్తు ఉంగరం గుర్తు.
మొదట్లోనే ఉంటుంది.
ఇటు తిరుగురా బుజ్జి.
మా అధికార పార్టీ.
సిపిఐ సపోర్ట్ చేస్తుందమ్మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆ? ఉంగరం గుర్తు కోటేయాలి.
ఇటు తిరగండి అమ్మా ఒకసారి.
సర్పంచ్, సర్పంచ్.
సిపిఐ కాంగ్రెస్ రెండు కలిసినాయి. CPI party, Congress, CPI party, Congress party రెండు కలిసి.
నిన్ననే మంచిగుందమ్మా, దానికోసం ఎందుకు మంచిగా?
సిపిఐ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తున్నారు. పూనం కవితను సర్పంచ్ పెట్టారు. ఉంగరం గుర్తు ఓటేయండి.
బాగున్నా? గుర్తుపట్టావు నన్ను?
వార్డు నాలుగో వార్డే కానీ సర్పంచ్.
గ్రామ పంచాయతీ
సిపిఐ కాంగ్రెస్ రెండు కలిసినాయి. కలిసి
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు ఓటేయండి.
సర్పంచ్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. పూనెం కవిత గారిని, పూనెం కవిత గారిని, పూనెం కవిత గారిని. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
సిపిఐ బలపరుస్తున్న కాంగ్రెస్.
పెట్టుకున్నారా? పెట్టుకున్నారా? ఎప్పుడు ఆల్రెడీ పెట్టేసిండ్రా నేను.
జ్యోతీష్ నగర్, భువనేశ్వర్ బస్తీ, క్వార్టర్స్ ఇండియాలోని సొంత ఇళ్లకు ప్రభుత్వ పరంగా పట్టాలు ఇప్పించేందుకు కృషి.
సర్పంచ్ గారి గుర్తు ఉంగరం గుర్తు.
తమ్ముడు, సిపిఐ బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి. ఆ? అదే మరి డాడీకి తెలుసు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజులో
విజయలక్ష్మి.
విజయలక్ష్మి నగర్ పంచాయతీ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పూనం కవిత గారు, వారి గుర్తు ఉంగరం గుర్తు. మరి ఇల్లందు శాసనసభ్యులు కోరం కనక గారి ఆశీస్సులతో మరి రెండోసారి కూడా ఈ విజయలక్ష్మి నగర్ పంచాయతీ ప్రజలందరి ఆశీర్వాదం గురించి వాళ్ళ ముందుకు రావడం జరుగుతుంది ప్రచారం. కాబట్టి ఇది సిపిఐ పార్టీ కూడా దీనికి అలయన్స్గా పూర్తి స్థాయిలో ఈ సర్పంచ్ గెలుపుకు పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ గెలుపుకు ఆకాంక్షించి పనిచేయాలని కోరుకుంటూ, ఇంకో రెండో విషయం ఏంటంటే, గౌరవనీయులు ఇల్లందు శాసనసభ్యులు ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించినటువంటి జీవి భద్రం గారు, నీలపు రమేష్ గారు కూడా ఇక్కడ నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఏదైనా సమస్య వస్తే వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విజయలక్ష్మి నగర్ గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కామ్రేడ్ పూనెం కవిత గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని, దాంతోపాటుగా విజయలక్ష్మి నగర్ ప్రాంతంలో పోటీ చేస్తున్నటువంటి సిపిఐ కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లను అత్యధిక మెజార్టీతో ఆదరించి గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి పూనుకోవాలని, రానున్న కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక దశాబ్దాలుగా సిపిఐ పార్టీ ఏఐటీయూసీగా ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మేము అగ్రభాగంగా నిలబడ్డాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కోటకు సంబంధించిన అంశంలో కానివ్వండి, కరెంటుకు సంబంధించిన అంశంలో కానివ్వండి, రేపు రానున్నటువంటి పూసపల్లి ప్రాజెక్టు విషయంలో కూడా నిర్వాసులుగా ఉన్నటువంటి ప్రాంత ప్రజలను ఆదుకోవడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ అట్లాగనే ఏఐటీసీగా మేము అగ్రభాగంగా నిలబడతాం. అది కాంగ్రెస్ పార్టీ సహకారంతో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికార పార్టీకి అనుగుణంగా ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులుగా ఉన్నటువంటి మా అభ్యర్థులతో పాటుగా పూనెం కవిత గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా అభ్యర్థులతో అభ్యర్థిస్తూ, తప్పకుండా అందరి విజయానికి మీ అందరు భాగస్వాములు కావాలని చెప్పి వార్డు మెంబర్గా నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ అభ్యర్థులతో పాటుగా అఖండమైన మెజార్టీతోటి సర్పంచ్ గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల భాగంగా ఇల్లెందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశానుసారం విజయలక్ష్మి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా సిపిఐ బలపరిచిన అభ్యర్థి పూనెం కవిత గారిని ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. వారి గుర్తు ఉంగరం గుర్తు. మరి ఈనాడు ప్రచారాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా సిపిఐ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరియు అభిమానులు, కార్యకర్తలందరూ కలిసి ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ప్రతిరోజు ఈ 17వ తారీఖు వరకు అందరూ కష్టపడి పనిచేసి మనస్ఫూర్తిగా సిపిఐ కాంగ్రెస్ పార్టీ కలిసికట్టుగా పనిచేసి అభ్యర్థిని గెలిపించుకున్నట్టయితే ఈ ప్రాంతంలో గ్రామ పంచాయతీ అభివృద్ధికి పాటుపడిన వాళ్ళు అవుతాం. రాబోయే కాలంలో విజయలక్ష్మి నగర్ గ్రామ పంచాయతీ అభివృద్ధికి మా పూనెం కవిత గారు కృషి చేస్తారని, వారితో పాటు ఈ ఏరియాలో ఉన్న వార్డు అభ్యర్థులను కూడా తప్పకుండా గెలిపించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్కు ఫుల్ మద్దతు ఇస్తున్నది. పూనెం కవిత గారిని గెలిపించాలని, ఉంగరం గుర్తుకు ఓటేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వార్డు సభ్యులందరూ కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి తారతమ్య భేదం లేకుండా మనం ఎదుటివానికి పోటీనిచ్చే విధంగా, ఎదుటివానికన్నా ఎక్కువ మెజారిటీతో గెలిచే విధంగా కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. పూనెం కవిత గారిని గెలిపిస్తే మనకి ఈ రోడ్లే కానివ్వండి, ఇప్పుడు ఇండ్లే కానీ ఎవరికి వాళ్ళు సొంతమయ్యేటట్టుగా చేసే కృషిలో భాగంగా మన కనకయ్య గారు, అలాగే మా సారయ్య గారు, బందం నాగయ్య గారు, శ్రీను గారు వీరంతా కూడా కృషి చేస్తారు. ఎలాంటి తారతమ్య భేదం కూడా లేకుండా మన కవిత గారిని కంపల్సరిగా గెలిపించే విధంగా కూడా మన యొక్క పోరాటం ఉంటుంది. దీనికి మా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. అందరు గెలవాలని కోరుకుంటూ, మనసారా కోరుకుంటూ ముగిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు పూనం కవిత. విజయలక్ష్మి నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఇంతకుముందు ఎట్లా అభివృద్ధి చేశానో గ్రామ పంచాయతీని, ఇంకా ముందు కూడా అంతే గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. సిపిఐ పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నన్ను పెట్టారు. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ప్రార్థన.